Hello guys, నమస్తే, welcome back to our channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మనం ప్రస్తుతానికి మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ షామీర్పేట మండలం AliyabadxRoad Siddipet రోడ్కు దగ్గరలో ఉంటుంది ఇది. సో రత్నాలయం టెంపుల్ ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. స్వామివారు వెంకటేశ్వర స్వామివారు ఉంటారు ఇక్కడ. సో ఈ టెంపుల్ సంబంధించినటువంటి విశిష్టత, గొప్పతనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్నాము, రత్నాలయం ఎంట్రన్స్లో ఉన్నాము. సో లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుందాం ముందుగా. సో ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి ఎంట్రన్స్లో ఉన్నాము. అండ్ ఎంట్రన్స్లో ఏంటంటే ఇవన్నీ ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకు పాదరక్షలు ఉంటాయి కదా, ఆ పాదరక్షలు ఇక్కడ వదిలేసి పక్కనే మంచిగా వాటర్ కూడా ఉంటుంది. అక్కడ కాళ్ళు కూడా చేతులు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్ళిపోతారు. సో ప్రస్తుతానికి మనము ఇక్కడే ఉన్నాము ఎంట్రన్స్లో. చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా ప్లేస్ కూడా అంతా. ఫ్రెండ్స్, మనం ఎంట్రన్స్ నుంచి వస్తూ ఉంటే రైట్ సైడ్లో శేషశయని ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని చూస్తున్నాం. ఇక్కడ ఈ వాటర్ ఫౌంటైన్లో వెంకటేశ్వర స్వామి చాలా బాగా కనబడుతున్నారు కదా, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నదో. సో టెంపుల్ చూసుకుంటే ఇట్లా ఉంటుంది, చూసినాం కదా, ధ్వజస్తంభం కనబడుతుంది మనకి. అండ్ ఇక్కడ కనబడుతుంది, ఎదురుగా కనబడుతున్నటువంటి వారు ఆంజనేయ స్వామి. మనం అక్కడ కూడా వెళ్ళి చూసుకున్నాము. సో చూడండి వాటర్ ఫౌంట్ బాగా పెట్టారు కదా, చాలా బాగా అనిపిస్తుంది మనకి. చూడండి ఎంత మంచిగా ఉన్నాడు స్వామివారు. సో టెంపుల్ ఇది కనబడుతుంది కదా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా అద్భుతం అనిపించింది కదా వాటర్ ఫాల్, అది చాలా బాగున్నది ఈ టెంపుల్. ఎందుకు సో నాకైతే చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛమైన గాలి ఇవన్నీ చాలా బాగుంటుంది. చూడండి టెంపుల్ మొత్తం మీకు చూపిస్తా, చూడండి ఎంత బాగుంది. ఇంకో చాలామంది భక్తులు వస్తారు, ఇవాళ సాటర్డే కాబట్టి ఇంకా చాలామంది భక్తులు వస్తారు. అండ్ ఇగో చూడండి ఎంత మంచిగా పూల చెట్లు కూడా ఎంత బాగున్నాయి చూడండి. సైడ్ మనం చూసుకున్నాం కదా, శేషశయనుడు అటువంటి వెంకటేశ్వర స్వామిని చూసుకున్నాం కదా. సో స్వామివారికి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మరొక వాటర్ ఫౌంట్ ఉంది. సో చూద్దాము ఇక్కడ కూడా. సో ఇక్కడ కృష్ణుడు ఉన్నారు ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా. అండ్ తామర చెట్లు, ఇంకో పూల చెట్లు. సో చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన వీడియో చూసి రండి, మీరు ఖచ్చితంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. స్వామివారి దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆడుకోవడానికి కూడా ఏర్పాటు చేశారు, చూసారు కదా ఇవన్నీ. సో పిల్లల కోసం మంచిగా ఏర్పాటు చేశారు, చాలా బాగా అందరూ ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా వచ్చి. అంతా దర్శనం అయిపోయిన తర్వాత, వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఇంకా ఇక్కడ అంతా పిల్లలతో కలిసి హ్యాపీగా ఆడుకుంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా పిల్లలు ఆడుకునే ఎంత మంచిగా ఉన్నాయి కదా. సో మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ వచ్చిన వాళ్ళు, అసలు చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి, ఇప్పుడు మనం ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళిపోదాము, దేవుని దర్శనం చేసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దర్శనం చేసేసుకుందాం. ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా లైటింగ్ లేదనుకో మన కెమెరాలో అంతగా క్యాప్చర్ కాదు. సో ముందుగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ మిగతా విషయాలు ఇక్కడ చూసేద్దాం ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాము, వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ముందు ఈ గోపురం దగ్గర ఉన్నాము. చూస్తున్నాం కదా, చాలా బాగుంది కదా ఎంట్రన్స్, చూస్తేనే చాలు కడుపు నిండిపోతుంది, అంతా బాగున్నది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే కొబ్బరికాయలు ఇక్కడే కొట్టేసి వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి కాస్త ముందరికి వస్తే మనము అట్లా అంటే ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే ఇక్కడ గోశాల కూడా ఉంది. చూసుకుంటే మనము చూడండి గోశాల కూడా ఉంది ఇక్కడ ఎంట్రన్స్లో. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎంట్రన్స్లో ఉన్నాం కదా, స్వామివారిని దర్శించుకుందాం, వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాము. నమో వెంకటేశాయ. ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో మనకి అద్దం ఉంది. అండ్ బొట్టు కూడా ఇక్కడే పెట్టుకొని పైకి వెళ్ళిపోవాలి ఇంకా, ఓకేనా. అండ్ ఇక టెంపుల్కు సంబంధించినటువంటి ఇంకా బర్త్ ఆఫ్ రత్నాలయం అనేది చూసారు కదా. సో ఈ రత్నాలయం ఎట్లా ఆవిర్భవించింది అనేటువంటిది ఇక్కడ ఉంది. అండ్ ఈ టెంపుల్ గురించి మళ్ళీ అక్కడ అర్చకులను అడిగి మనం తెలుసుకుందాం, ఓకేనా. సో చూడండి లెఫ్ట్ సైడ్లో చూడండి వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటం చూస్తున్నాం మనము, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి మనము. లెఫ్ట్ నుంచి చూస్తున్నాం కదా మెట్ల మార్గంలో నుంచి వెళ్ళిపోయి లెఫ్ట్లో చూసుకుంటే ఇక్కడ గణపతి స్వామి ఉన్నారు. సో ఎంట్రన్స్లో గణపతి స్వామి.
ఆయనతోని
ప్రస్తుతానికి మనం లెఫ్ట్ సైడ్లో ఉన్నాం. ఇక్కడ స్వామివారు మన గణపతి స్వామివారిని దర్శించుకోవడం
ఆయనతోని ఒక స్పీచ్ తీసుకోండి, ఆయన చెప్తాడు ఈ గుడి గురించి.
చెప్తారా ముందు అసలు ఎట్లా?
చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను.
ఫ్రెండ్స్ చూసినాం కదా గణపతి స్వామిని దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ పైకి వెళ్ళిపోదాము. పైకి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇక్కడ అర్చకులు ఏం చెప్పారంటే దేవుణ్ణి చూపించకుండా మిగతా అన్ని చూపించండి అని చెప్పారు. సో మ్యాక్సిమం నేనైతే దేవుణ్ణి చూపించకుండా మిగతా అన్ని కవర్ చేస్తాం, ఓకేనా. సో ఎక్కడ వెళ్ళినా కూడా స్వామివార్లను చూపించొద్దని చెప్తారు కదా దేవుళ్ళని. సో ఇక్కడ కూడా అంతే, ఓకేనా. ఫ్రెండ్స్ మనం పైకి వచ్చిన తర్వాత ధ్వజస్తంభం చూడండి స్వామిది, వెంకటేశ్వర స్వామి దగ్గర. సో చాలా బాగుంది కదా టెంపుల్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అసలు ఏ బాధలున్నా మర్చిపోతాం, అంత బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో టెంపుల్. సో వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసేసుకుందాము. ఇంకా వెంకటేశ్వర స్వామి చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లో శ్రీ పద్మావతి అమ్మవారు ఉన్నారు, అండ్ రైట్ సైడ్ ఏమో శ్రీ అండాలదేవి అమ్మవారు ఉన్నారు. సో వారి దర్శనం చేసుకుందాము ఒకసారి చూడండి. సో ఎంత బాగున్నాయి విగ్రహాలు చూడండి స్వామివారివి. సో అదేవిధంగా మనం వెంకటేశ్వర స్వామిని చూద్దాము. సో చూడండి వెంకటేశ్వర స్వామి. సో లైట్స్ లేవు, లైట్స్ ఉంటే బాగుంటుండే, బట్ ట్రై చేద్దాము నెక్స్ట్ కూడా చూపించడానికి ప్రయత్నం చేద్దాం మనము వెంకటేశ్వర స్వామిని చూపించడానికి. సో మనం ఇక్కడ చూసుకుంటే గరుడాల వారు, గరుడ స్వామి ఉన్నారు ఇక్కడ చూడండి. గరుడ స్వామి ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉంటారు కదా గరుడాల వారు. ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది భక్తులు వచ్చారు. సో ఎవ్రీ వీక్ ఇట్లా వస్తూనే ఉంటారు, చాలామంది వస్తారు భక్తులు. కొద్దిగా ఏంటంటే వీకెండ్స్ కదా, అందరికి సెలవులు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ వస్తారు. మామూలు డేస్లో కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని హ్యాపీగా వస్తారు, మంచి ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి. ఎందుకంటే వాతావరణం కూడా ఇక్కడ అంత బాగుంటుంది చూడండి, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎంత మంచిగా ఉన్నా చూడండి, పిల్లలకు పెద్దలకు అని కాకుండా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్ చూసారు కదా రత్నాలయం చాలా బాగా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా కదా. ఇంతకుముందు ఎవరైనా వచ్చి చూ స్వామివారి దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి కింద. సో ఇప్పుడు మనం ఏంటంటే అసలు ఈ టెంపుల్ ఎట్లా ఉంది అనేది చూద్దాం. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో ఉన్నాము, ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్లో వచ్చేస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లో వెళ్ళి చూద్దాం ఒకసారి, మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం ఎట్లుంది టెంపుల్ అనేది. సో ఇక్కడ చూసుకుంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంది ఇక్కడ రైట్ సైడ్లో. సో వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. సో చూస్తున్నాం కదా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు.
సో అమ్మవారి దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు స్వామివారి వెనకాల సైడ్ నుంచి ఇట్లా వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంది, ఎట్లా ఉందా అనేది చూద్దాము. మీరు కూడా రండి, నేను చెప్తున్నాను కాదు, కానీ టెంపుల్ చాలా బాగుంటుంది. వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు స్వామివారి వెనుక నుంచి వస్తున్నాము. చూడండి ఎంత బాగున్నది అసలు, చాలా బాగా కట్టారు కదా అసలు. చూస్తే మంచి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా అనిపిస్తుంది. మొత్తం వైట్ అండ్ వైట్ చూసిర్రు కదా, ఎంత బాగా అనిపిస్తుంది ఇక్కడ. సో నేను మ్యాక్సిమం వీడియోలో కనబడకుండా వచ్చు, ఎందుకంటే లైటింగ్ అస్సలు లేదు ఇక్కడ. సో చూద్దాము. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడండి, వెనకాల స్వామివారి వెనకాల సైడ్ చూడండి ఎంత బాగా ఉంది. మొత్తం గ్రీనరీ ఉంది, మొత్తం చాలా మంచిగా అనిపిస్తుంది అసలు, ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనమే స్వామివారికి లెఫ్ట్ సైడ్కి వచ్చేసినాము. చూడండి, లెఫ్ట్ సైడ్ అంటే మనం ముందు చూసుకున్నాం కదా, ఇక్కడ భాగం చూడండి ఒకసారి చూపియానా. చూడండి చాలా బాగుంటుంది అసలు, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మంచిగా చినుకులు పడుతున్నాయి. మనం వచ్చిన వేళ విశేషం ఏంటో తెలియదు కానీ వర్షం చినుకులు పడుతున్నాయి, మంచిగా చల్లగా వాతావరణం కూడా చాలా బాగుంది, చల్లగా ఉన్నది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళిపోదాం ఇంకా. సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్నాము. స్వామివారి మనం ఎంట్రన్స్ అయితేనే లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకుంటే ఇక్కడ లడ్డు ప్రసాదము, స్వామివారిది లడ్డు ప్రసాదము మరియు అర్చన కానీ ఇతర ప్రత్యేక పూజలు ఎవరైనా చేయించుకుంటారు కదా, దానికి సంబంధించినటువంటి టోకన్లు ఇక్కడ ఇస్తారు. సో ఈ స్వామివారి సన్నిధిలో ఎంటర్ అయిన తర్వాత మొదటగా ఎప్పుడైతే నేను స్వామివారికి ప్రదక్షిణలు చేస్తాం కదా, ఆ ప్రదక్షిణలు ఇక్కడ నుంచి చేసేవాళ్ళము. ఇప్పుడు మాత్రం మార్చారు, ఆ కింద నుంచి చేసేసారు. ఎందుకంటే భక్తులు చాలా అయిపోయారు అని చెప్పి ఇట్లా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా మార్చేసారు. అవతల సైడ్ నుంచి మనం ఏదైతే అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్నాం కదా, ఆ దారి నుంచి ఇప్పుడు దర్శ స్వామివారికి ప్రదక్షిణలు చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు భక్తులు చా తక్కువ ఉన్నారని చెప్పేసి ఇక్కడ నుంచి మామూలుగా అందరినీ స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అనుమతి ఇచ్చారు. కానీ మామూలుగా అయితే ఇక్కడ నుంచి అనుమతి ఇయ్యరు. ఎందుకంటే చాలామంది వచ్చినప్పుడు పక్క నుంచి ఏదైతే మనం ముందు అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాం కదా, ఆ దారి నుంచి ప్రదక్షిణలు చేస్తుండే. సో ఇప్పుడు భక్తులు కొద్దిగా తక్కువ ఉన్నారని చెప్పేసి ఇక్కడ నుంచి భక్తులకు అనుమతి ఇచ్చారు. సో చూస్తున్నాం కదా, ఇదంతా బ్యాక్ సైడ్ వెంకటేశ్వర స్వామి వెనకాల నుంచి ఇదంతా చూస్తున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఈ దేవాలయం విశిష్టత ఇంకోటి నేను చెప్తాను. తిరుపతి ఉన్నది కదా, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి కూడా అట్లే సేమ్ అక్కడ జరిగినట్టే ఇక్కడ జరుగుతాయి. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ స్వామివారికి సంబంధించినటువంటి తులాభారము. ఎవరైతే భక్తులు మొక్కుకుంటారు కదా స్వామివారి మొక్కులు తీర్చుకోవడానికి ఇగో తులాభారం ఇది. సో ఏ వారం ఏ ఏది చేస్తే బాగుంటుంది అంటే తులాభారము మొక్కుకుంటారు కదా, ఆ ఏ వారం ఏ తులాభారాలు స్వామివారికి చెల్లిస్తారు అనేటువంటిది కూడా ఇక్కడ బోర్డులో ఉన్నది చూడండి. భక్తులు ఇక ఇట్లా ఏ వారం ఏంది అనేది దీన్ని బట్టి భక్తులు స్వామివారికి తులాభారాలు చెల్లిస్తారు.
సో ఇప్పుడు ప్రస్తుతానికి మనము వెంకటేశ్వర స్వామి యొక్క వెనుక భాగంలో ఉన్నాము. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, అసలు మనసుకు చాలా తృప్తి అనిపిస్తుంది ఇట్లాంటి ప్లేస్లలోకి వచ్చినప్పుడు. సో ఈ టెంపుల్ యొక్క విశిష్టత అర్చకులను అడిగి తెలుసుకుందాము. స్వామి చెప్పండి ఈ టెంపుల్ యొక్క విశిష్టతని.
జై శ్రీమన్నారాయణ. ఇది ఈ ఆలయం రెండు వేల మూడో సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన ముడుంబై రామానుజాచార్య వారి యొక్క దివ్య కరకమలాలచే టిఆర్ వెంకటేష్ గారు, రమాదేవి గారు వారి దంపతుల సాకారమైనటువంటి కళ ఫలితంగా ఏర్పడినటువంటి దివ్య భవ్యమైన క్షేత్రమే ఈ రత్నాలయ క్షేత్రం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భక్తుల పాలిట కొంగు బంగారంగా అలరారుతున్నటువంటి తెలంగాణ తిరుపతి అని పేరు కలిగినటువంటి దివ్యమైన క్షేత్రం ఈ రత్నాలయం. అయితే ఈ రత్నాలయంలో విశేషంగా ఏమిటంటే ఉదయం సుప్రభాత సేవ, తర్వాత సో తోమాల సేవ, అర్చన ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. రాత్రిపూట పౌడింపు సేవ జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి నెలలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం నాడు స్వామివారికి ఉదయం అభిషేకం, సాయంత్రం కళ్యాణోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. అమ్మవార్లకి ఉత్తరా నక్షత్రం నాడు, గోదాదేవికి పుబ్బా నక్షత్రం నాడు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఆలయంలో ఆగస్టులో పవిత్రోత్సవాలు, అక్టోబర్లో బ్రహ్మోత్సవాలు, జనవరిలో అధ్యయనోత్సవాలు జరుగుతుంటాయి. అంతేకాకుండా విశేషమైనటువంటి ఉత్తరద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి అని మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఆ ఒక్కరోజే భక్తులందరూ కూడా ముక్కోటి దేవతలతో దర్శనం చేసుకునేటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి రోజు ఆ రోజు కావడం మన విశేషం. అలాంటి ఆ రోజున సుమారు చాలామంది భక్తులు వచ్చి రత్నాలయంలో స్వామివారి దర్శనం చేసుకుంటూ వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి తులాభార సేవ అనే ఒక సేవ ఉన్నది. ఎవరైనా భక్తులు వివాహం కాలేదు అనుకుంటే వాళ్ళు చక్కెర తులాభారం ఇచ్చుకోవడం ఇలాంటివన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా భక్తుల పాలిట కొంగు బంగారంగా అలరారుతున్నటువంటి తెలంగాణ తిరుపతి అని పేరుగాంచినటువంటి దివ్య భవ్యమైన క్షేత్రమే ఈ రత్నాలయ క్షేత్రం. మీరు కూడా వచ్చి చక్కగా తరించి స్వామివారిని దర్శించుకొని ఆనందపరవశులై తిరిగి వెళతారని మేము కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః.
సో విన్నారు కదా అర్చకులు చెప్పినటువంటి స్వామివారి యొక్క విశిష్టతని. సో చూసినాం కదా మన స్వామివారి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి ప్రసాదాలు వచ్చిన భక్తులకి ఇస్తారు, ఇంకా సమర్పిస్తారు. సో ఇక్కడ ప్రసాదం తీసేసుకొని ఇంకా భక్తులు ఇట్లా కూర్చుంటారు, ఇంకా ప్రశాంతంగా స్వామివారి సన్నిధిలో కూర్చొని అట్లా సేద తీరుతారు. ఇంకా హ్యాపీగా ఎన్ని కష్టాలున్నా బాధలున్నా అవన్నీ మర్చిపోయి ఇక ఉన్నంత అయితే ఇక్కడ ఉన్నంత సేపు ఎంత హ్యాపీగా ఉంటారు అంటే అంత హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఈ ప్రదేశం అలాంటిది. అండ్ ఇంకోటి ఏంటంటే మంచి మనసుకు అంత ప్రశాంతత లభిస్తుంది ఇక్కడికి వస్తే. మన తిరుపతిలో అంటాం కదా మనము, బా తిరుపతికి వెళ్ళొస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం, మన మనసు అనేది అని అంటాం కదా. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అదే ఆలోచన అనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఇక్కడ లేకుంటే అట్లా అనిపించదు కదా మనకి. సో ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం కదా. సో మనం ఇంకా వెళ్ళిపోయినప్పుడు రిటర్న్లో వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వస్తుంది మనకి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ వస్తుంది, ఇక్కడ చూస్తున్నాం కదా. సో ఒక్కసారి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకుందాము, ఓకేనా. సో ప్రస్తుతానికి మనము ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాము, ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకుందాము, ఓకేనా. చూడండి స్వామివారు ఎంత బాగున్నారు చూడండి, ఆంజనేయ స్వామి. జయ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. ఫ్రెండ్స్ చూసారు కదా రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత, గొప్పతనము. అండ్ స్వామివారి దర్శనం కూడా చాలా మంచిగా జరిగింది కదా మనకి. నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాము, ఓకేనా. అంతవరకు సెలవు, నమస్తే.